BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహం నందు నేడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా వాటిని పరిష్కరించే విధంగా కార్యాచరణ చేపట్టాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో గోవిందనాథుని లడ్డూలలో జరిగిన అవినీతి కల్తీ నెయ్యి విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ నెయ్యి పేరిట కోట్ల రూపాయలు స్వాహా చేసిన వైకాపా నాయకులపై తమ కూటమి ప్రభుత్వం తగు విధమైన చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. గత ప్రభుత్వంలో కల్తీ నెయ్యి విచారణ జరుగుతున్న విధంగానే పరకామణిపై మరియు గత ప్రభుత్వంలో స్వామివారికి భక్తులు అందజేసిన తలనీలాల జమ ఖర్చులపై విచారణ జరపాలని, అదేవిధంగా గత వైకాపా ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు స్వామివారి దర్శనానికి ఉపయోగించిన టికెట్లపై విచారణ జరపాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంత్రి లోకేష్ బాబు ఇప్పటికైనా రెడ్ బుక్ తెరిచి తన ప్రభుత్వంలో నాయకులు చేసిన అవినీతి అక్రమాలపై తగు వీరమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఎన్నో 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 చూసాం జీవితంలో. ప్లాస్టిక్ మిగిలిన బియ్యాలు చూసినాము, దాని తర్వాత ఈ దొంగ రైస్ కావచ్చు, దాని తర్వాత పల్సెస్ కావచ్చు, ఇవన్నీ కూడా దొంగ దొంగ ప్లాస్టిక్లన్నీ చూసాం. కానీ స్వామివారికే దోకా కొట్టి గోవిందా గోవిందా అన్నట్టు స్వామివారు దయ స్వామివారు వెంకటేశ్వర స్వామి ఆయన పాపం అక్కడి నుంచి చూడగలుగుతాడు. కానీ నిజంగానే ఆయనకు ఒక గదిచ్చుంటే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి బాగా చంపేటోడు. ఆయన ఆయన చేసిన తప్పులు ఎవ్వరు కూడా కోట్ల సారీ ఇరవై ఇరవై కోట్ల లడ్డు చేస్తే దాంట్లో దగ్గర దగ్గర అరవై లక్షల లీటర్లు ఏదైతే మిల్క్ ప్రోడక్ట్స్ ఉన్నాయో గీ గీ అంటే చేస్తారో పాలతో చేస్తారు, వెన్నై నెయ్యి అవుద్ది. మన పిల్లలు పెడతాం, అందరూ పెడతాం. మన పిల్లల కన్నా స్వచ్ఛందంగా ప్రేమించి చూసుకునేది వెంకటేశ్వర స్వామిని, ఆరాధ్య దైవం. ఎన్నో కోట్ల మంది ఎంతమంది వేరారు, ఇవన్నీ కూడా అకౌంటబిలిటీ ఉండాల.
అటనే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మీ మీ మీద పింక్ డైమండ్ గురించి చెప్పినారో దాని గురించి కూడా మీరు వాకప్ చేసి we have to enquiry put enquiry on the people who are doing it. అంటే ఇంకో పక్కన పక్కనగా ఉంటుంది రోజా. అసలు ఆవిడ నిజంగానే నోరా మున్సిపాలిటీ అర్థం కాదు, ప్రతి దాంట్లో పిచ్చివాగుడు ఏందేందో మాడతాయా. నిజంగానే ఆ రోజు చూసాం జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి, ఇట్లా కూర్చుంటాడు అక్కడ, నువ్వు యేసు ప్రభు ఏమంటే రెండు వేలే కదా తీసుకుంటే దాంట్లో ఏం పోయింది అంటే, ఈయన దొంగతనం చేసిన లక్షాది కోట్లల్లో పరకామణి కేసులో డెబ్బై రెండు వేలు ఒక స్వా ఒక ఆయన ఉన్న పూజారి దొంగతనం చేస్తే డెబ్బై రెండు వేలు అని చెప్పి నాలుగు తీస్తాడా అంటే అంతా కూడా తినేసిన తర్వాత ఉన్నిలే బట్ చేతకంతనం మనం అనుకోవద్దంటే వాళ్ళ మంచితనం అది. డెఫినెట్గా వచ్చే రోజుల్లో మీరు చేసిన పాపానికి మీరు అనుభవించే పోవాలా. ఇంతమంది అనుకుంటారు ఒకటి పాపం అనుభవించాడు అట్ట కాదు, నువ్వు చేసిన పాపం ఈ జన్మలోనే ఇప్పుడే అనుభవించి పోవాలి నువ్వు డెఫినెట్గా.